ఏ మాటతో ప్రసంగం స్టార్ట్ చేశారు అని అంటే ఇదే వాక్యం, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. కాబట్టి మరి యొక్క ఈ యొక్క కూటాలను దేవుడు మనకి ఏర్పాటు చేశాడు. మన మన ఇంట్లో ఫంక్షన్కి అయితే మీరు రండి, మీరు రండి, మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, మా ఇంట్లో అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని ఆహ్వానిస్తాం. అదే కూటాలు అనుకోండి, మాకు సంబంధం లేదు, అది పాస్టర్ గారికి పాస్టర్కి సంబంధించింది, మాకు సంబంధం లేదు అనుకుంటా ఉన్నారనుకోండి, మీరు దేవుని రాజ్యంలో పాలిభాగస్తులు కాలేరు. కాబట్టి ఇది దేవుని కార్యం అనంటే మనమందరము దేవుని కుటుంబం. దేవుని కుటుంబంలో ఉన్నటువంటి మనమందరము కూడా దేవుని పని చేయాలి. అప్పుడే మన జీవితం సార్థకం అవుద్ది. ఎప్పుడు సార్థకం అవుతుంది చెప్పండి? దేవుని పని చేసినప్పుడే మనిషి యొక్క జీవితం ఫుల్ఫిల్ అవుద్ది, లేకపోతే అది ఫుల్ఫిల్ కాదు. అన్నీ వదులుకుని సేవకి ఎందుకు వచ్చాం మీకు ఏమీ అర్థం కాలేదు. అన్నీ వదులుకుని సమస్తమును విడిచిపెట్టి దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నాము అని అంటే మా జీవితం ఫుల్ఫిల్ చేయడానికి. కాబట్టి మన తరము వారికి మన సువార్త అందించాలి, మన మన తరము వారికి దేవుని సేవ చేయాలి. యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఫస్ట్ మాట్లాడిన మాట అదే, కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. ఇంకోటి ఏంటంటే అంత్యకాల సువార్త సభలు అని పెట్టాం. టైటిల్ ఏంటి చెప్పండి? స్వస్థ సభలు, మీరు వచ్చేయండి అద్భుతం జరిగిపోద్ది అని పెట్టొచ్చు. మీరు వచ్చి ఆ ప్రాంగణంలో నిలబడగానే మీకు అద్భుతం జరిగిపోద్ది వచ్చేయండి అని అటువంటి వర్డ్స్ మేము ఉపయోగించవచ్చు. కానీ ఇవి అంత్యకాల దినాలు. ఏం దినాలు చెప్పండి? అంత్యకాల దినాలు. ఎక్కడ చూసినా భూకంపాలే, ఎక్కడ చూసినా యుద్ధాలే, ఒక దేశానికి ఒక దేశానికి పడట్లేదు, ఒక కుటుంబంలో ఒక తల్లికి పుట్టిన వాళ్ళకే పడట్లేదు. పరిస్థితులు చూస్తుంటే ఇవన్నీ ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తుంటే ఎలా ఉంది అని అంటే కనుక దేవుని రాకడకు అతి సమీపంలో ఉన్నాం. మనం ఎక్కడున్నాం చెప్పండి? ఒక ఆయన ప్రార్థన చేస్తున్నారట, ప్రభువా నువ్వు ఎప్పుడు వస్తావయ్యా, వస్తావు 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 అని అంటున్నాము, నువ్వు ఎప్పుడు వస్తావు ప్రభువా అని అడుగుతున్నారట. అడుగుతుంటే ఆయనకి దేవుడు ఒక దర్శనం ఇచ్చి, ఒక కాలు ఆకాశం మీద ఉందంట, ఇంకొక కాలు భూమి మీదకి పెట్టబడతా ఉందంట. అంటే దేవుని రాకడ అతి సమీపమైంది, సమీపంగా ఉన్నాను, ఎందుకు లేట్ చేస్తున్నాడు అని అంటే కనుక ఇదిగో సువార్త మీటింగ్లు పెట్టిద్దాం, ఈ రోజైనా మారుతారేమో, రేపైనా మారుతారేమో, మారు మనసు పొందుతారేమో అని దేవుడు ఏం చేస్తున్నాడు? లేట్ చేస్తున్నాడు మన కొరకే. ఆయన లేట్ చేసేది ఏంటంటే వస్తాడు వస్తాడు అంటున్నారు, రావట్లేదు అని అనుకుంటాం. కానీ ఎవరి కొరకు ఆయన ఆలస్యం చేస్తున్నారు? మన కొరకే. ఈ రోజైనా మారుతామేమో, రేపైనా మారుతారేమో, ఎల్లుండైనా మారుతారేమో అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మూడు దినాల్లో మన జీవితాలను మార్చుకుందాం. ఈ మూడు రాత్రులు మన జీవితంలో అద్భుతమైన రాత్రులుగా ఉండాలి. ఈ మూడు దినాలు మన జీవితంలో అద్భుతాలు దేవుడు చేయాలి, ఆశ్చర్యకార్యాలు చేయాలి. మారు మనసు లేని వారికి మారు మనసును దేవుడు ఇవ్వాలి. ఆ రీతిగా ఈ మూడు దినాల యొక్క కూటముల కొరకు మీరు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోనండి.